శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ కొరికాన రవికుమార్ ఆయన సత్యమని భవానీతో పాటు ర్యాలీ శ్రీకాకుళం నగరంలోని సింహద్వారం వద్దకు చేరుకోగానే వేలాదిగా జనసేన నాయకులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు దారి జనసేన అభిమానులు వీర మహిళలు పూలమాలలు వేసి హారతులు పట్టి నుదుటున తిలకాలు దిద్దారు గజమాల వేసి జిల్లాలోకి స్వాగతం పలుకుతూ జై హో జనసేన జై జై హో రవికుమార్ అంటూ నినాదాలతో హోరెత్తించారు వేలాది మంది బైక్ ర్యాలీతో వెంటరాగా రవికుమార్ వేదిక వద్దకు చేరుకున్నారు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పాలకొండ ఎమ్మెల్యే నిమ్మల జయకృష్ణ పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావులు మాట్లాడుతూ రవికుమార్ దృఢమైన దీక్ష పట్టుదలకు నిదర్శనం అన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు కలమట వెంకటరమణ మార్క్ఫేడ్ డైరెక్టర్ ఆనపు రామకృష్ణ నాయుడు పాతపట్నం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గేదెల చైతన్య దుర్గారావు హెచ్ఎల్ల ఇన్ఛార్జి విశ్వక్సేన్ ఆమదాల వలస ఇన్ఛార్జి సి రామ్మోహన్ ఇచ్చాపురం ఇన్ఛార్జి దాసరి రాజు నరసన్నపేట ఇన్ఛార్జి బలగ ప్రవీణ్ బీజేపీ జిల్లా అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు మెండదాసు నాయుడు బలివాడ మల్లేశ్వరరావు డోల జగన్ టిడిపి నగరాధ్యక్షులు మాదారుపు వెంకటేష్ శవ్వాన ఉమామహేశ్వరి సురంగి మోహన్ రావు పొగిరి సురేష్ బాబు జనసేన పార్టీ వీరమహిళలు మోహన్ లక్ష్మి లలిత రవీంద్ర కొండా ఉదయ్ కుమార్ గురుప్రసాద్ శ్రీకాకుళం పట్టణ నాయకులు వాడవలస సురేష్ కుమార్ కోటమి పార్టీల నాయకులు కార్యకర్తలు విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నా నమస్కారములు బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారములు నాపై నమ్మకం ఉంచి ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలను నాకు ఈ పదవి బాధ్యతలు నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యలు కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను వారు నాపై ఉంచిన నమ్మ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నా సాయశక్తి ప్రయత్నిస్తానని నేను ఈ సభాముఖంగా మాట ఇస్తున్నాను నా బాధ్యతల నిర్వహణకు ఆదర్శం దశ దిశ అంత పవన్ కళ్యాణ్ గారి వర్కింగ్ స్టైలే అదే స్టైల్లో పని చేసుకుందాం వారి ప్రేరణతో సుడాని అవినీతి రహిత అత్యంత పారదర్శకంగా సంతగా తీర్చిదిద్దడానికి నా సాయి శక్తిలో ప్రయత్నిస్తాను శ్రీకాకుళం జిల్లా అంటే వెనుకబడిన జిల్లా అని గుర్తింపు ఉంది నచ్చని విషయం అది ఈ అభిప్రాయాన్ని మార్చి అభివృద్ధి చెందిన ప్రాంతంగా మార్చే క్రమంలో అందరి మీ అందరి సహకారంతో మన గౌరవ శాసనసభ్యులు మన గౌరవ మంత్రి మంత్రివర్యులు మన కే కేంద్ర మంత్రి మంత్రివర్యలు రామ్మోహన్ నాయుడు గారు మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అందరి సహకారంతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మనకు ఉన్న అవకాశాలను వనరులను ప్రణాళికాబద్ధంగా వినియోగించుకొని రాబోయే తరాలకి రాబోయే తరాలకి అవసరమైన రీతిలో మన పట్టణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మీ అందరి సహకారాన్ని కోరుతూ మీ సూచనలు సలహాలను గౌరవిస్తూ మనం అందరం కలిసి ముందుకు వెళ్దామని అందరినీ నేను కోరుకుంటున్నాను సార్ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యలు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదములు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయిన సందర్భంలో ఎన్డీఏ కూటమి జనసేన తెలుగుదేశం పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు ఏదైతే ఎలక్షన్కు ముందు చెప్పడం జరిగిందో అదే ప్రకారం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు వారి నేతృత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అత్యధిక శాతం బీసీలకే కట్టబెట్టి ఏదైతే కూటమి ఉందో వాటికి వారు అనుకున్న ప్రాతిపదికన ఈరోజు జనసేనకి ఈ పదవి ఇవ్వడం జరిగింది అయితే శ్రీకాకుళం సొడ అనేది మనం శ్రీకాకుళం జిల్లాకి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి సంస్థ ఒకప్పుడు వడా నుండి వచ్చింది ఇప్పుడు అది విఎంఆర్టిఏగా అయ్యింది సొడ చాలా ఇబ్బందులంగా ఎదుర్కొంటుంది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మన రవాణ నాయకత్వంలో తప్పకుండా సొడ మళ్ళీ అభివృద్ధి చెంది అత్యధిక నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని పూర్తి ఆశాభావం నాకుంది దాని తరపు దానికి తగ్గట్టుగా మా సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కానీ అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు ఎంపీగా శ్రీ కిందరాబు రామ్మోహన్ నాయుడు తరఫున కానీ అలాగే రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కిందరాబు అచ్చెన్నాయుడు గారి తరఫున కానీ పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేసుకుంటూ మీరు కూడా సొడా తరఫున ఎలాగో పలాసలా ఎలాగైతే లేఅవుట్ లేసారో అలాగే ఈ వల్ల కూడా ఎక్కువగా లేఅవుట్లేసి సొడాకి అధిక శాతం నిధులు సమకూర్చి మన శ్రీకాకుళం అలాగే ఏదైతే జిల్లాలో ఉన్న అర్బన్ ఆమ్దాల వలస కానీ పలాస కానీ అలాగే పాలకొండ కూడా ఇందులో ఉంది జిల్లా మొత్తం అలాగే ఇచ్చాపురం కానీ ఇవన్నీ డెవలప్ ఉమ్మడి జిల్లా మీరు డెవలప్ చేయడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి రవాణకి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ అధ్యక్షత బాధ్యతలు మన జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ అన్నగారు నిర్వర్తించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం